Hi hello viewers, welcome to Aakasham news. ఒక న్యూస్ అండి. రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు తెలంగాణ రాష్ట్ర గీతాన్ని ఆవిష్కరించిన సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ రాష్ట్ర గీతం ఉంది కదా, జయ జయ హే తెలంగాణ జనని జనకేతన, ఆ పాటని ఆవిష్కరించారంటే సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ వ్యాప్తంగా రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. సో తెలంగాణలో మొత్తం రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు జరుగుతున్నాయి. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా ప్రభుత్వ ఆధ్వర్యంలో పరేడ్ గ్రౌండ్లో వేడుకలు నిర్వహిస్తున్నారు. సో 10 ఇయర్స్ అవుతుంది కదా, 10 ఇయర్స్ అవుతున్న సందర్భంగా పరేడ్ గ్రౌండ్లో ఈవెంట్స్ నిర్వహిస్తున్నారంటే. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి పతాకాన్ని ఆవిష్కరణ చేసి పోలీసు గౌరవవందనం స్వీకరించారు. ఫ్లాగ్ ఎగరేసి తర్వాత పోలీసులకు గౌరవవందనం స్వీకరించారంట. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు అమరవీరులకు సీఎం రేవంత్ రెడ్డి నివాళులు. పరేడ్ గ్రౌండ్లో పతాక ఆవిష్కరణ చూడండి. నేటితో తెలంగాణ ఏర్పడి 10 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించింది. కరెక్ట్గా 10 ఇయర్స్ అయిందండి తెలంగాణ స్టేట్ ఫామ్ అయ్యి. ఈ సందర్భంగా గన్ పార్క్లో అమరవీరుల స్తూపం వద్ద సీఎం రేవంత్ రెడ్డి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో పాటు పలువురు మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలు పాల్గొన్నారు. భట్టి విక్రమార్క ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ పాల్గొన్నారంట. అనంతరం సీఎం పరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన వేడుకలకు హాజరయ్యారు. అక్కడ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన అనంతరం పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. అక్కడ జెండా ఎగరేశారు. తర్వాత ఆయన ఏం చేశారు, పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారంట. అనంతరం తెలంగాణ రాష్ట్ర గీతాన్ని సీఎం ఆవిష్కరించారు. సో రాష్ట్ర గీతాన్ని ఆవిష్కరించారు. ప్రముఖ కవి అందెశ్రీ రచించిన ఈ గేయాన్ని ప్రముఖ సినీ దర్శకుడు కీరవాణి స్వరపరిచిన విషయం తెలిసిందే. అనంతరం కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ వీడియో సందేశం ద్వారా తెలంగాణ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఎవరు? సోనియా గాంధీ. చూడండి, రేవంత్ రెడ్డి వచ్చారు అక్కడ పరేడ్ గ్రౌండ్లో. ఇది అమరవీరుల స్తూపం దగ్గర. మొత్తం అక్కడ అందరు మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కలిసి అక్కడ హాజరై అమరవీరులకు నివాళులు అర్పించారు. అక్కడ the visuals ఇవ్వండి. అంతకుముందు సీఎం రేవంత్ రెడ్డి ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర ప్రజలకి బిగించి పిడికిలి లెక్క ఉంటుంది తెలంగాణ. ఆ పిడికిలి విప్పి చూస్తే త్యాగం, ధిక్కారం, పోరాటం కనిపిస్తాయి. స్ఫూర్తితో ఈ దశాబ్ద ఉత్సవాల వేళ పిడికిలి బిగించి సంకల్పం తీసుకుందాం. ప్రపంచంతోనే నా తెలంగాణ పోటీ పడుతుంది, విశ్వ వేదికపై నా సగౌరవంగా నిలబడుతుంది. అందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు రేవంత్ రెడ్డి అని ట్వీట్ చేశారు. మొత్తానికి ఏంటంటే రేవంత్ రెడ్డి గారు సంగీతాన్ని జయ జయ హే తెలంగాణ జనని జనకేత ఏదైతే పాట ఉందో ఆ పాటను ఆవిష్కరించారంట. సో ఎవరైతే అందెశ్రీ ఈ పాట రాశారో స్వరకర్త ఎంఎం కీరవాణి మ్యూజిక్ అందించారు కదా, మొత్తానికి ఆవిష్కరించారంట. ఫస్ట్ ఆయన గన్ పార్క్ ఆయన అమరవీరుల స్తూపం దగ్గర నివాళులర్పించి తదనంతరం పరేడ్ గ్రౌండ్లో ఫ్లాగ్ హోస్ట్ చేసి తర్వాత పోలీసులు గౌరవవందనాన్ని స్వీకరించి పాట రాష్ట్ర గీతాన్ని ఆవిష్కరించారు. నెక్స్ట్ తెలంగాణ అంటే కొట్లాడి పోరాడి సాధించుకున్నది పిడికిలు మట్టి కాదురా, అదేంటి త్యాగాలకు ఫలితం అని ఆయన మొత్తానికి చెప్పి ట్వీట్ ద్వారా ట్వీట్ చేశారు. మొత్తానికి ఏంటంటే రాష్ట్ర గీతాన్ని దేశానికి అటు రాష్ట్రానికి అంకితం చేశారు రేవంత్ రెడ్డి గారు. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip.